ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవ, సత్య సంపూర్ణుడా, నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, వాక్యం చదువుచుండగా దేవా దీవించి ఆశీర్వదించండి. నీ బిడ్డలైన వారు వినుచుండగా తండ్రి బలపరచండి. నీ యొక్క దయను కనికరాన్ని కుమ్మరించి నీ దీవెన ఆశీర్వాదాలని బిడ్డలపైన కుమ్మరించమని, నమ్మదగిన దేవుడిగా రక్షకుడిగా ఉండమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథము తొంభై ఒకటో కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే, సర్వశక్తుని నీడను ఆశ్రయించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కొండ, నేను నమ్ముకొను నా దేవుడు. నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. దావీదు మహారాజు గారు ఏమంటా ఉన్నాడు? ఆయనే నా కొండ, నా కోట, నేను నమ్మదగిన దేవుడు అంటా ఉన్నాడు. మనం కూడా అన్ని విషయంలో దేవుని వైపు చూసి దావీదు మహారాజు వలె మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. ఆయన ఆశ్రయ దుర్గమైన దేవుడు. ఆయన ఆశ్రయం కిందికి మనం వెళ్ళినప్పుడు మనకి ఏది కూడా తక్కువ కాకుండా దేవుడు సహాయం చేసే దేవుడు. మన ప్రతి అవసరత అక్కర్తలో దేవుడు మన మధ్యలో ఉండి తీర్చే దేవుడుగా మన మధ్యలో ఉన్నాడు. అందుకని అంటా ఉన్నాడు, నీవు నాకు ఆశ్రయ దుర్గము, నా కోట, నా కొండ అని చెప్పని దావీదు మహారాజు గారు దేవుణ్ణి ఘనపరిచిన వాడుగా ఉంటాం. మనం కూడా దేవుడి సన్నిధికి వెళ్ళి మన ప్రతి అవసరత అక్కర్తల కొరకు దేవుడి సన్నిధిలో నిలువబడి మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మన ప్రతి అవసరత అక్కర్త తన రెక్కలు చాచి మన అవసరతలన్నీ తీర్చే దేవుడుగా ఉంటా ఉన్నాడు. అందుకే అంటా ఉన్నాడు చూడండి, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగు. మనకు ఆశ్రయం ఇచ్చే దేవుడు. మనకు మనల్ని ప్రతిక్షణం దేవుడు సన్నిధిలో నిలవబెట్టుకొని మన ప్రతి అవసరత కొరకై దేవుడి సన్నిధికి వెళ్ళినప్పుడు తన యొక్క చేతులు చాచి మన ప్రతి అవసరత తీర్చే దేవుడు మన దేవుడు. ఇంత గొప్ప దేవుడు మనకి సహకారిగా ఉన్నాడు. మన ప్రతి అవసరత కొరకు, ప్రతి అక్కరత కొరకు, ప్రతి ఒక్క బాధల కొరకు, ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితి కొరకు అదేదైనప్పటికీ మన మధ్య నుంచి తీసివేయుటకు దేవుడు శక్తిమంతుడు. చీకటిలో సంచరించిన ఏ తెగులు నీకు నీకు తర కలగదు, ఆ మధ్యాహ్నమందు పాడు చేయి రోగమైనను నీకు రాదట. అంత గొప్ప దేవుడు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి మన ప్రతి అవసరత అక్కరత దేవుడి సన్నిధికి తీసుకెళ్తే అది రోగమైనా, శ్రమైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా సమస్తాన్ని తీసివేసే దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. అందుకని యెహోవాయా నీవే నా ఆశ్రయమని మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, నువ్వు అడిగితే ఇచ్చే దేవుడుగా మన మధ్యలో దేవుడు ఉంటా ఉన్నాడు. మనం అడగాలి, అడిగితే ప్రతీది కూడా దేవుడు సహాయం చేసే దేవుడుగా ఉంటా ఉన్నాడట. అందుకని అంటాడు, నీ మార్గములన్నిట్లో నిన్ను కాపాడుటకు ఆయన నీకు సహాయం చేసే దేవుడు. మన మార్గములన్నిట్లో శాంతి, సమాధానం, నెమ్మదినిచ్చి కీడు అపాయాల నుంచి మనల్ని తొలగిస్తూ మనల్ని నిత్యం తన కనుపాపల ఎదుట, కనుపాపల క్రింద మనల్ని కాచి కాపాడే దేవుడుగా మన మధ్యలో ఉంటా ఉన్నాడు. ప్రతి కీడు అపాయాలు మన యొద్దకు రాకుండా వాటిని పారదోలే దేవుడుగా మన మధ్యలో ఉన్నాడు. అందుకనే దేవుణ్ణి మహిమపరిచి ఘనపరిచి దేవుని నామాన్ని కొనియాడాలి. అందుకనే మహోన్నతుడైన దేవు చాటున నివసించువాడే సర్వశక్తి నీడను ఆశ్రయించ మనకు ఆశ్రయదుర్గమైన దేవుణ్ణి మనము నిత్యం కీర్తించాలి, కొనియాడాలి. దేవుని నామాన్ని ఘనపరిచినప్పుడు దేవుడు మనకి మేలైన కార్యాలు చేసే దేవుడిగా మన మధ్యలో ఉంటా ఉన్నాడట.